హాయ్ ఫ్రెండ్స్, నా పేరు మహబూబ్ బాషా, నా సొంత ఊరు కర్నూలు పక్కన బేతంచెర్ల, ఆంధ్రప్రదేశ్. ఈ రోజు అయితే నేను ఢిల్లీలో ఉన్నాను. ఈ రోజు డేటు జూలై నాలుగో తారీఖు నేను ఢిల్లీలో అవుతున్నాను. ఇక్కడ ఢిల్లీలో వచ్చేసి నేను ఆర్డర్ మీద అయితే వెహికల్స్ తెప్పిస్తా ఉంటాను. వచ్చిన వాళ్ళకు కూడా తెప్పిస్తా ఉంటాను, రాని వాళ్ళకు కూడా నేను చాలా మందికి కంటైనర్ కంటైనర్ ద్వారా అయితే ఏసీ పంపించాను. మా వీడియోస్ కొత్త చూసే వాళ్ళు పాత వీడియోస్ అయితే చూడండి, ఒక ఐడియా వస్తుంది. ఎలా సర్వీస్ చేస్తున్నాను, ఏ క్వాలిటీ ఇస్తున్నాను, ఏ బడ్జెట్లో ఇప్పిస్తున్నాను అనేది ఒక ఐడియా వస్తుంది. ఇక్కడ ఢిల్లీలో వచ్చేసి నా సొంత బళ్ళు అంటే ఏమీ లేవు, నేను కమిషన్ బేస్ మీద వర్క్ అయితే చేస్తా చేస్తా ఉన్నాను. వచ్చిన వాళ్ళకు కూడా రాని వాళ్ళకు కూడా నేను మంచి వెహికల్స్ అయితే నేను ఇప్పించి పంపిస్తా ఉన్నాను. ఈ వెహికల్ వచ్చేసి ప్రస్తుతం ఢిల్లీలో అవుతుంది. ఈ వెహికల్ అయితే ఎవరైతే తీసుకుంటారో వాళ్ళ పేరు మీద నేను ఎన్ఓసి ఇస్తాను, ఇన్వాయిస్ ఇస్తాను, ఈ వెహికల్ కి సంబంధించిన డాక్యుమెంట్స్ అని ఇస్తాను. ట్రాన్స్ఫర్ అనేది మీరు చేసుకోవాల్సి అయితే ఉంటుంది. అదర్ స్టేట్ వాళ్ళకి వచ్చేసి ఫైనాన్స్ అనేది రాదు, అదర్ స్టేట్ వాళ్ళకి వచ్చేసి ఫైనాన్స్ అనేది రాదు. ఇక్కడ ఫుల్ పేమెంట్ చేసిన తర్వాత మీ పేరు మీద ట్రాన్స్ఫర్ అయిన తర్వాత ఫైనాన్స్ అనే ఫైనాన్స్ అనేది వస్తుంది. ఈ వెహికల్ అయితే ఎవరైతే తీసుకుంటారో ఫుల్ పేమెంట్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. ఫ్రంట్ గ్లాస్ ఫ్రంట్ గ్లాస్ ఒకటి చేంజ్ అయింది. మొత్తం మన షోరూమ్ తో పాటు గ్లాస్ ఉన్నాయి, షోరూమ్ తో పాటు డోర్లు ఉన్నాయి. నాన్ యాక్సిడెంట్ వెహికల్. ఫ్రంట్ లో వచ్చేసి రెండు సీల్ టైర్ సీల్ టైర్లు ఫ్రంట్ లో వచ్చేసి రెండు సీల్ టైర్లు అయితే ఉన్నాయి. బ్యాక్ వచ్చేసి థర్టీ పర్సెంట్ టైర్లు అయితే ఉన్నాయి. ఇంతవరకు టైమింగ్ చైన్ కూడా చేంజ్ కాలేదు, టైమింగ్ సౌండ్ అని లేదు. రీడింగ్ వచ్చేసి అరవై ఎనిమిది వేలు. ఈ వెహికల్ ఫీచర్స్ ఈ వెహికల్ ఫీచర్స్ వచ్చేసి అలాయ్ వీల్స్ వస్తాయి, keyless entry, auto fold mirror, push button start, two air bag, నాలుగు power window, power steering, central system, A C ఇవన్నీ వచ్చేసి వర్కింగ్ లో అయితే ఉన్నాయి. కలర్ వచ్చేసి డ్యూల్ టోన్, రెడ్ అండ్ black. గేర్లు వచ్చేసి ఆటోమేటిక్, డీజిల్ వర్షన్, రెండు వేల Maruti Vitara Breeza Z D I plus రెండు వేల పద్దెనిమిది పదకొండు నెల సింగిల్ ఓనర్. వెహికల్ వచ్చి ఇన్సూరెన్స్ కూడా ఉంది. ప్రైస్ ఇక్కడ ఢిల్లీలో చెప్పడం వచ్చేసి ఆరు లక్షల ముప్పై వేలు అయితే చెప్తున్నారు. ఆరు లక్షల ముప్పై వేలు అయితే చెప్తున్నారు. ఇది ఫిక్స్ రేట్ కాదు, దీనిలో కొద్ది మటుకైతే బాగుంటది. ఈ వెహికల్ ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు, ఇంట్రెస్ట్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నా నెంబర్కి ఫోన్ చేసినారంటే ఫైనల్ ప్రైస్ అనేది కూడా చెప్పేస్తాను. సరే ఫ్రెండ్స్, మా వీడియో ఎక్కడ స్కిప్ కాకుండా చూడండి. ఈ వీడియోలో వచ్చేసి నేను ఇంజను, బానట్ యొక్క పేస్టింగ్, డోర్ యొక్క పేస్టింగ్, డిక్కీ యొక్క పేస్టింగ్, ఎంట్రీలు, టైర్స్ మొత్తం నీట్ గా నిదాన నిదానంగా అయితే చూపిస్తాను. దాని తర్వాత ఇంట్రెస్ట్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నాకు ఫోన్ చేసినారంటే ఫైనల్ ప్రైస్ అనేది చెప్పేస్తాను. బండి డీటెయిల్స్ కూడా నేను చెప్పేస్తాను. ఒకసారి వెహికల్ మొత్తం చూపిస్తాను చూడండి. కలర్ వచ్చేసి రెడ్ అండ్ బ్లాక్. టైర్లు వచ్చేసి ఫ్రంట్ లో రెండు సీల్ టైర్లు అయితే ఉన్నాయి. అలాయ్ వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే లేవు. బ్రేక్ డ్రమ్స్ కూడా చూసుకోవచ్చు మీరు. ఫ్రంట్ లో వచ్చేసి రెండు సీల్ టైర్లు అయితే ఉన్నాయి. బాగుంది కలర్. డీజిల్ వర్షన్, గేర్లు వచ్చేసి ఆటోమేటిక్ డీజిల్ వర్షన్, రెండు వేల పద్దెనిమిది పదకొండు నెల, top end model top end model ఇది చూసుకోవచ్చు. మన రేడియేటర్ పట్టి ఇది. లెఫ్ట్ సైడ్ లో ఉన్న ఆప్రాన్స్, రైట్ సైడ్ లో ఉన్న ఆప్రాన్స్. టైమింగ్ చైన్ ఇంతవరకు చేంజ్ చేంజ్ అయితే కాలేదు. బ్లర్ ఆరా కెమెరా.
షీల్డ్ ఉంది చూసుకోవచ్చు మీరు. కెమెరా బ్లర్ రానా? ఇది మన బానట్ యొక్క pasting, company pasting. Keyless entry, auto fold mirror. ఎక్కడ కానీ రస్టింగ్ అనేది లేదు, ఎక్కడ కానీ రస్టింగ్ అనేది లేదు. సీట్ కవర్ అయితే చేంజ్ అయితే చేసుకోవాలా, డ్యామేజ్ అయితే ఉన్నాయి. ఒక్కసారి పెడల్ కూడా చూపిస్తాను చూడండి. Push button start, air bag వచ్చేసి రెండు వస్తాయి, స్టీరింగ్ కంట్రోల్, ఆటోమేటిక్. రీడింగ్ కూడా చూపిస్తాను చూడండి, అరవై ఎనిమిది వేల రీడింగ్. ఫ్రంట్ గ్లాస్ ఒకటి చేంజ్ అయింది. ఒకటి వీడియో యొక్క కంపెనీ పేస్టింగ్ చూసుకోండి. బ్యాక్ వచ్చేసి థర్టీ పర్సెంట్ టైల్ అయితే ఉన్నాయి. డిక్కీ కూడా చూపిస్తాను చూడండి ఒకసారి. జెడ్డీఏ ప్లస్ రూప్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు, చూసుకోవచ్చు. డిక్కీ యొక్క పేస్టింగ్, కంపెనీ పేస్టింగ్, షీల్డ్ ఉంది.
చూడండి, ఈ డోర్ యొక్క పేస్ట్ అయితే చూసుకోండి. పర్ఫెక్ట్ కండిషన్లో అయితే ఉంది వెహికల్.